అందరికీ నమస్కారం. అన్నీ కలిపి ఒకే చోట భూమి, ఎర్ర బంగారం, అధిక ధనము, ఆనందమైన జీవితం. భయం లేని అభయం మేమిస్తాము. లీజ్ అగ్రిమెంట్ ఇస్తాము, డెవలప్మెంట్స్ ఇస్తాము, పట్టాదారు పాస్ పుస్తకం, అన్ని ప్రభుత్వ పథకాలకు అర్హత కలిగే విధంగా క్లియర్ టైటిల్ ల్యాండ్స్ ఇస్తాము. శాశ్వతంగా భూమిపై హక్కు మీరే అవుతారు. రాబోయే రోజుల్లో మీ యొక్క తరాలకు ఈ భూమిని ఆస్తిగా ఇవ్వచ్చు. చూస్తున్నటువంటి ఎర్రచందనం, అలాగే మా వెంచర్లో ఉన్నటువంటి ఎర్రచందనం మొక్కలు, వాటి యొక్క ఎదుగుదల. ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ ఎక్కడుందో ఆనందం అక్కడ ఉంటుంది. మీరు అధిక ఆదాయం కొరకు చూస్తున్నారా? అయితే ఈ అవకాశం మీకోసమే. మీరు పెట్టేది కొంచెం, వచ్చేది అధికం. ఇక్కడ చెట్లకు డబ్బులు కాస్తాయి. అయితే ఆ చెట్లనే ఎర్రచందనం చెట్లని అంటారు. ఇక్కడ మీ సంపదను మీరే సృష్టించుకోండి, కేవలం ఒకే ఒక్క పెట్టుబడి నుంచి. సాగుమాది, సంపద మీది.